V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. Conocarpus అందంగా గుబురుగా పెరిగే ఈ మొక్క ప్రకృతికి, పర్యావరణానికి, ప్రజా ఆరోగ్యానికి ఎంతో నష్టం చేస్తుందని ఈ మధ్య కాలంలో బాగా చర్చ వినిపిస్తోంది. ఇటువైపు చూసినప్పుడు తెలంగాణ గ్రామీణాభివృద్ధి సంస్థ ఏకంగా ఈ మొక్కలను నాటడాన్నే నిషేధించింది. ఇంకొక వైపు ఆంధ్రప్రదేశ్లో అయితే ఉన్న ఈ చెట్లను తొలగించి వేస్తున్నారు. ప్రస్తుతం నాతో పాటు వృక్ష శాస్త్ర నిపుణులు డాక్టర్ ఎలగొండ నరసింహమూర్తి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి విదేశాల్లో ఎంతో క్రేజ్ ఉన్న conocarpus వల్ల నష్టాలు అలాగే లాభాలేంటో తెలుసుకుందాం. సరే, నమస్తే.
నమస్కారం అండి.
conocarpus గురించి ఈ మధ్య కాలంలో అనేక రకాలైన వార్తలు, వార్తా కథనాలు వినిపిస్తూ ఉన్నాయి సార్. ముందుగా ఈ మొక్క వల్ల ఎలాంటి నష్టాలు జరుగుతాయో చెప్పండి.
వాస్తవానికి conocarpus erectus అనే ఈ మొక్క కానీ చెట్టుగా మనం పిలు పిలుస్తున్నాము. ఇది వాస్తవానికి విదేశీ మొక్క. ఈ విదేశీ మొక్క అంటే మన భారతదేశానికి చెందినటువంటి మొక్క కాదు. ఎక్కువగా ఫ్లోరిడా అంటే మనకి ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా ప్రాంతంలో ఎక్కువగా పెరుగుతుంది. ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాల్లో పెరుగుతుంది. సముద్ర తీర ప్రాంతాల్లో పెరిగే మొక్కకు చాలా అక్కడ అనుకూలతలు ఉంటాయి. ఉప్పు ఉప్పు నీటి ప్రాంతంలో అలాంటి అనుకూలతలు ఉంటాయి. ఎక్కువ మ్యాంగ్రోవ్ లక్షణాలు ఉంటాయి. మనం మడ అడవులు అంటాం. మనకి ఎక్కువగా రాజమండ్రి ఆ ప్రాంతాలు అంటే మనకి కాకినాడ ఆ ప్రాంతాల్లో మనకి ఆ ప్రాంతాల్లో మనకి మడ అడవులు ఉన్నాయి.
కాకినాడ.
మన అందరికీ తెలిసిన విషయమే. అయితే ముఖ్యంగా హరితహారం కావచ్చు, వన మహోత్సవాలు, ప్లాంటేషన్ ప్రోగ్రాంలో మామూలుగా ఏం చేస్తారంటే ప్లాంటేషన్ మేనేజర్స్ ఉంటారు. వాళ్ళు చాలా రీసెర్చ్ చేస్తారు ఆ విషయంలో ఏవి తొందరగా పెరుగుతాయో చూసి అవి అక్కడక్కడ ఎక్కువ పెరిగే లక్షణం ఉన్నటువంటి conocarpus తీసుకొచ్చి ఇక్కడ నాటడం జరిగింది. ఎందుకంటే కొన్ని అనుకూలతలు ఉన్నాయి, ఏపుగా పెరుగుతాయి, తొందర తొందరగా పెరుగుతూ ఉంటుంది, మనకి పెస్ట్స్ రావు అనమాట, చీడపీడలు రావు. అలాంటి కొన్ని అనుకూలత వల్ల పెరుగు పెరుగుతాయి. కానీ మన ప్రాంతంలో ఎక్కువగా పెట్టడం వల్ల లోకల్ బయోడైవర్సిటీ అంటే మనకు చాలా మన లోకల్లో చాలా మొక్కలు ఉంటాయి అనమాట. మనకి మీకు మామూలుగా రోడ్ వెంబడి చూసుకున్నట్టయితే మనకి మామూలుగా చూసుకుంటే వేప కానీ, రావి కానీ, మర్రి కానీ, జువ్వు కానీ, లేదా నేరేడు అంటాం. ఇలా చాలా మొక్కలు ఉంటాయి. మనకు అందరికీ తెలుసు. ఇది చాలా సాధారణమైన విషయం. ఇది పెద్ద ఏదో సైన్స్ సంబంధించిన విషయం ఏం కాదు. ఇది బాటనిస్టులు చెప్పాల్సిన విషయం. కామన్ మ్యాన్ మన తాత ముత్తాతలు అడిగినా చెప్తారు మన స్థానిక మొక్కలకు ప్రయారిటీ ఇవ్వాలని చెప్పి. అది ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుంటే conocarpus ని ఒకటో రెండో పెట్టుకుంటే ఏం ప్రాబ్లం లేదు. మనకి జూ పార్క్ లో జంతువులాగా అదే బొటానికల్ గార్డెన్స్ లో ఒకటి అరా పెట్టుకుంటే సమస్య వచ్చేదే కాదు. కాకపోతే ఏం చేస్తున్నాం మనము, వందల వేల సంఖ్యలో పెడుతున్నాం. రహదారుల వెంట కానీ, లేకపోతే పార్క్ లో కానీ, లేకపోతే రోడ్డు మధ్యలో కానీ పెడుతున్నాం. ఇలా పెట్టినప్పుడు దాని యొక్క బ్యాలెన్స్ దెబ్బతింటుంది అనమాట. అది మేము చెప్తున్నాం. ఇప్పుడు ఆ మొక్క మంచిదా చెడ్డదా కాదు సమస్య ఇక్కడ. conocarpus లాంటి విదేశీ మొక్కను ఎందుకు మనకి ఎంకరేజ్ చేస్తున్నారు అనేది సమస్య.
మనకి స్థానికంగా వందల మొక్కలు ఉన్నాయండి. మనకు పురాతన కాలం నుంచి పారిజాతం ఉంది, చాలా అద్భుతమైన మొక్క. మంచి పుష్పాలు వస్తాయి, ఇంటి ముందు పెట్టుకోవచ్చు, నీడ వస్తుంది, మంచి సుగంధ పరిమళాలు వస్తాయి, మన దేవతలకు పూజ కూడా చేసుకోవచ్చు. ఇలాంటి ఎన్నో ఉన్నాయి. రేల ఉంది, మంచి ఎల్లో కలర్, మంచి బ్రహ్మాండంగా పూలు వస్తాయి. కానుగ ఉంది, కానుగ మనకు చాలా, ఇప్పుడు మనం చెప్పారు వీడియోలో, conocarpus వల్ల మనకి ఎయిర్ పొల్యూషన్ తగ్గుతుంది, విండ్ బ్రేక్స్ అంటాం, అంటే మనకు విపరీతంగా గాలులు వస్తుంటాయి. మనకి అనంతపూర్ ఆ ప్రాంతాల్లో విపరీతమైన గాలులు వస్తుంటాయి. గాలుల వల్ల ఏమవుతుంది, ఈ సూపర్ అంటే సర్ఫేస్ సాయిల్ అంతా కొట్టుకుపోతుంది అనమాట. ఉపరితలంగా ఉండేటువంటి సాయిల్ కొట్టుకుపోతుంది. అలాంటి సమస్యలు నివారించడానికి మనం నాటుతున్నాం అని చెప్పారు. అది సరికాదు. ఎందుకంటే మన స్థానికమైన చెట్లు ఉన్నాయి మనకి. కానుగ చెట్టు చాలా అద్భుతంగా ఉంటుందండి, ఎవర్ గ్రీన్ గా ఉంటుంది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అది చాలా ఎవర్ గ్రీన్ గా ఉంటుంది మనకి, తక్కువ నీరు తీసుకుంటుంది అది కూడా. మళ్ళీ అందులో అడ్వాంటేజ్ అంటే మనకి నైట్రోజన్ కూడా ఫిక్స్ చేస్తుంది మనకి. అంటే ఏ మొక్క కూడా మంచిది కాదు, చెడ్డది కాదు. కానీ మనిషి మొక్కను పెట్టినప్పుడు కొన్ని మనం అంశాలు పరిగణనలో తీసుకోవాలి. స్థానిక మొక్కలకు ప్రయారిటీ ఇవ్వడం అనేది మా అభిమతం, అదే మా ఉద్దేశం ఒక బాటనిస్ట్గా.
అయితే ఈ మొక్క ప్రజా ఆరోగ్యం మీద కూడా ఎంతో ప్రభావం చూపిస్తుంది అంటున్నారు.
మీరు అడగండి.
ముఖ్యంగా ఆస్తమా, ఉబ్బసం వారికి చాలా చేటు చేస్తుందని, ఇందులో నిజమెంత?
అయితే ఇంకా పరిశోధనలు లోతుగా జరగాల్సిన అవసరం ఉందండి. కాకపోతే ఏంటంటే ఒక మొక్క వందల వేల సంఖ్యలో ఉన్నప్పుడు అవి ఒకేసారి పుష్పిస్తాయి. అలాంటప్పుడు కొంచెం ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఫారిన్ ప్లాంట్ అది, మన విదేశీ మొక్కలన్నీ మనకు అలవాటు పడతాయి. మనము విదేశీ జంతువులు కానీ తీసుకున్నప్పుడు డొమెస్టికేట్ అంటాం మనం. ఇప్పుడు ఒకప్పుడు కూడా కుక్కలు పిల్లులు కూడా, ఒకప్పుడు ఆవులు కూడా వైల్డ్ యానిమల్స్, అవన్నీ కూడా కొన్ని వేల సంవత్సరాల నుండి మనం డొమెస్టికేట్ చేసుకున్నాము. ఒక ఆవు ఉందనుకో, ఒకప్పుడు అది వైల్డ్ యానిమలే. ఆవు బర్రె అంటుంటాము, గేదె అంటుంటాము, అవన్నీ కూడా వైల్డ్ యానిమల్సే. కుక్క కూడా మనకి వోల్ఫ్ అంటే మనకు తోడేలు జాతికి చెందినటువంటి జంతువే. అది మనం డొమెస్టికేట్ చేసుకున్నాం కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాల నుండి. ఈ టైంలో చాలా టైం పడుతుంది అనమాట. మరి conocarpus లాంటి విదేశీ మొక్కను మనం డొమెస్టికేట్ చేసినప్పుడు దాని నుంచి వచ్చే దుష్ప్రభావాలు కూడా మనం అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి దాన్ని కొంచెం లోతైన పరిశోధనలు జరగాల్సిన అవసరం ఉంది. అదే మేము చెప్పేది ఏంటంటే కొంచెం డిస్కరేజ్ చేయండి, ఒకటి అరా పెట్టుకోండి. వందల వేల సంఖ్యలో పెట్టుకున్నప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంకో ఉదాహరణ చెప్పాలి మనకి, దీనికంటే కూడా మంచి మొక్క ఆల్స్టోనియా స్కొలారిస్ అని పిలుస్తాము, ఏడాకుల పాల. మనకి హుద్హుద్ తుఫాన్ తర్వాత విశాఖపట్నంలో చాలా నాటారండి. విశాఖపట్నం సిటీలో ఆల్స్టోనియా స్కాలారిస్, కాలస్ ట్రీ అంటాం. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు శాంతినికేతన్లో నాటారు యూనివర్సిటీలో. చాలా అద్భుతమైన మొక్క అది, మన స్థానిక మొక్క. కానీ దాని మీద అపోహలు లేవదీశారు. అది కాదు, అసలు చెప్పింది ఏంటంటే ప్రాపర్గా నాలెడ్జ్ రిసీవ్ అవ్వట్లేదండి. అసలు మొక్కలు పెట్టేటప్పుడు బాటనిస్టులు కానీ సైంటిస్టులు కానీ ప్యూ ప్రాపర్గా కన్సల్ట్ చేసి మనం నాటుకుంటే ఇలాంటి సమస్య వచ్చి ఉండేది కాదని మా అభిప్రాయం.
ఇప్పటికే ఆల్రెడీ నాటిన మొక్కల్ని ఆంధ్రప్రదేశ్ లో అయితే తొలగించి వేస్తున్నారు. ఇంకొక వైపు చూసినప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏమో ఇక మీదట ఎట్టి పరిస్థితుల్లో conocarpus మొక్కల్ని నాటొద్దు అని దాని మీద నిషేధం విధించింది. ఇక్కడి వరకు ఒక మొక్క విషయంలో పరిస్థితులు ఎందుకు వచ్చాయంటారు?
అదే చెప్పారు కదండి, ఇప్పుడు ఒక ప్రాపర్గా ఎక్స్పర్టైజం అంటే ఇప్పుడు మీరు ఏ ఫీల్డ్లో అయినా కూడా ఎక్స్పర్ట్స్ ఉంటారు, సైంటిస్టులు కానీ ఇంజనీర్స్ కానీ లేకపోతే కన్సల్టెంట్స్ ఉంటారు. వారిని సంప్రదించుకుని పెడితే ఇది ఇక్కడ దాకా వచ్చేది కాదు. అంటే హరితహారం కానీ వనమహోత్సవం కానీ ప్లాంటేషన్స్ ఏ పేరైనా కూడా, హరిత ఆంధ్రప్రదేశ్ అయినా హరిత తెలంగాణ అయినా కూడా తెలుగు రాష్ట్రాల్లో మొక్క నాటేటప్పుడు అది స్థానికంగా దానికి సూట్ అవుతుందా కాదా తెలుసుకొని నాటితే ఈ సమస్య వచ్చి ఉండేది కాదు. కోట్ల ప్రజాధనం వృధా అయ్యేది కాదు, మనకి ఇంత చర్చ కూడా అవకాశం ఉండేది కాదు. మంచి బయోడైవర్సిటీ కాపాడుకునే వాళ్ళం అవుతాం. మీరు చెప్పినట్టుగా కానుగ కానీ రావి కానీ జువ్వి కానీ లేకపోతే మర్రి కానీ మీరు చూసినట్లయితే ఎప్పుడో రాజుల కాలంలో కూడా నాటారండి మర్రి చెట్టు కానీ రావి చెట్టు కానీ. మన అనంతపూర్లో కానీ మహబూబ్ నగర్లో కానీ మంచి మంచి మర్రి చెట్లు ఉన్నాయి. కొన్ని వందల పదుల ఎకరాల్లో మర్రి చెట్లు నాటారు. ఎప్పుడో రాజుల కాలంలో నాటిన చెట్లు ఇంకా ఉన్నాయి. అవి కొన్ని వందల సంఖ్యలో గబ్బిలాలకి జంతు జాలానికి అన్నిటికీ ఆశ్రయం ఇస్తూ ఉంటాయి. అట్లా ఇప్పుడు ఈ conocarpus వల్ల ఎటువంటి లాభం అంటే, ఇప్పుడు లాభం అనేది నష్టం లేదండి వాటి వల్ల. ఇప్పుడు పక్షులు వాళ్ళ అది వాస్తవమే, ఎందుకంటే అది విదేశీ మొక్క కాబట్టి పక్షులు వాటిని welcome చెప్పవు. మనం బ్రిటిషర్స్ welcome చెప్పామా?
అంటే విదేశీ మొక్కలకి విదేశీ మొక్కలకి పక్షులకి ఎందుకలా విదేశీ మొక్క కాబట్టే welcome చెప్పకపోవడం ఏంటి?
చెప్పలేదు కదా. ఎందుకోసం అంటే చెప్పండి. ఇప్పుడు మనం ఉదాహరణ బ్రిటిషర్స్ మనం ఎలగొట్టామండి. ఎందుకు ఎలగొట్టాము? అవి మనం మన మన వాళ్ళు కాదు కదా, వాళ్ళు ఇన్వేజర్స్. ఇన్వేజన్స్ మరి మరి అనుకోకుండా మనకి ఫారెన్ కాబట్టి మనం ఈ రకంగా చూసుకోవచ్చు అనమాట. మనకి అట్లా అవి యాక్సెప్ట్ చేయవండి. హ్యాబిటేట్ అనేది వాళ్ళకి యాక్సెప్ట్ చేయవు. వాటి అవసరాలు వేరుంటాయి, ఫారెన్ ప్లాంట్ అవసరాలు వేరుంటాయి అట్లా అదనమాట.
అవును, ఎందుకంటే పిట్టలు వాలాలి, పక్షులు వాలాలి అంటే ముఖ్యంగా ఒక చెట్టు దానికి అనుకూలంగా ఉండాలి. అవి వచ్చి నిలబడ్డానికి, గూడు కట్టుకోవడానికి, వాటి ఆవాసాన్ని ఏర్పాటు చేసుకోవడానికి.
ఆ అంతే కదండి, ఇది ఒక ఫ్రెండ్షిప్ లాంటిది ఇప్పుడు మనం. అవునండి
conocarpus లోనేమో వాటి మొక్కలు కొమ్మలు అనేవి కొంత వేరుగా డిఫరెంట్ గా ఉండడం వల్ల పిట్టలు వచ్చేసి వాటి మీద గూడు కట్టుకోలేవు కాబట్టి పిట్టలు వాడ వాలట్లేదు అనే ఒక వాదన కూడా ఉంది.
అవునండి. వాడమంటే ఏం లేదు కానీ గూడు కట్టుకోవు అనే ఉద్దేశంలో చెప్పారు వాళ్ళు.
ఉమ్, అవును, అంతే, కరెక్టే.
ఇప్పుడు గూడు కట్టుకోవడం అంటే ఆవాసాన్ని ఏర్పరచుకోవాలి కదా మేడం అట్లా.
ఉమ్,
అది దానికి అను- అనుకూలతలు ఉండవు అనమాట. సరే, అక్కడ ఆ ప్రాంతంలో ఫ్లోరిడా కానీ నార్త్ అమెరికా సదరన్ అమెరికాలో ఉన్నటువంటి ప్లాంట్స్ బర్డ్స్ అవి ప్రిఫర్ చేయొచ్చు.
ఉమ్, అక్కడ బర్డ్స్ వేరుగా ఉండొచ్చు.
అక్కడి అక్కడ బర్డ్స్ ప్రిఫర్ చేస్తాయి. మన అలవాట్లు వేరుంటాయి కదా. ఇప్పుడు మనకి హి- నేపాలీస్ ఉంటారు, వాళ్ళ అలవాట్లు వేరుంటాయి. ఇప్పుడు ఆ, ఆంధ్ర తెలుగు రాష్ట్రంలో రైస్ తింటాం మనము, నార్త్లో వెళ్తే చపాతీ తింటారు. ఎవరి ఫుడ్ హ్యాబిట్స్ వాళ్ళు ఉంటాయి. ఇప్పుడు మన ఇంటికి ఇప్పుడు నార్త్ ఇండియన్ వస్తే మనము ఫుల్గా సాంబార్ అన్నం పెడితే తింటాడా? తినడు కదా. వద్దని నాకు సాంబార్ అన్నం.
అలాగే వేరు వేరు రాష్ట్రాల్లో వేరు వేరు దేశాల్లో ఇల్లు కట్టుకునే విధానం కూడా వేరుగా ఉంటుంది, ఇళ్ల నిర్మాణం కూడా వేరుగా ఉంటుంది.
అవునండి.
అలాగే పక్షుల విషయంలో కూడా గూళ్ళు కట్టుకునే నిర్మాణంలో కూడా తేడాలు ఉండొచ్చేమో.
ఉమ్. ఉంటా- ఉంటాయండి, తప్పకుండా ఉంటాయి మేడం. ఇకాలజికల్ గా మనుషులకి జంతువులకి చాలా సారూప్యత పోలికలు ఉంటాయి. మనకి కల్చరల్ కాన్ఫ్లిక్ట్స్ ఎట్లా ఉంటాయో బర్డ్స్ కానీ అనిమల్స్ కానీ అన్నిటికీ ఉంటాయి.
టైం పడుతుంది. కాకపోతే వాటి ఇయర్స్ పట్టొచ్చు, హండ్రెడ్ ఇయర్స్ పట్టొచ్చు, థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ పట్టొచ్చు. మన రైస్ కూడా ఒకప్పుడు వైల్డ్ రైస్ అయ్యేది. మనం ఇప్పుడు ఈ రోజు రైస్ తింటున్నామంటే దానికి వేల సంవత్సరాల పాటు రీసెర్చ్ చేశారు. మన ఆదిమానవ కాలం నుండి ఆ, ఇప్పటిదాకా కూడా రీసెర్చ్ అంటే మనకు తెలియకుండా ఈ ఫుడ్ మంచిది కాదు అని మనం బేరీజ్ వేసుకొని ఇక్కడ దాకా వచ్చాం. It takes అనమాట hundreds of years, thousands of years, millions of years కూడా పట్టొచ్చు ఒక్కొక్కసారి.
సార్, conocarpus ఆక్సిజన్ ని పీల్చుకుని కార్బన్ డైఆక్సైడ్ ని వదులుతుంది. ఇది మనుషులకి, జంతు జాలానికి అందరికీ చాలా నష్టం చేస్తుంది అంటున్నారు. ఇందులో నిజమెంత?
అట్లా ఏం లేదు మేడం. మనకి ఏ ప్లాంట్ అయినా కూడా కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ ఇస్తుంది. కొన్ని ప్లాంట్స్ డే టైంలో ఇస్తాయి అవి. కొన్ని ప్లాంట్స్ సకులెంట్స్ అంటాం, ఎడారి మొక్కలు కొంచెం రాత్రిపూట కార్బాక్సిలిక్ యాసిడ్స్ ఉంటాయి, అవి కొంచెం రాత్రిపూట ఆక్సిజన్ ఇస్తుంటాయి. కాబట్టి మనము ఈ మధ్యలో స్నేక్ ప్లాంట్స్ అని, స్పైడర్ ప్లాంట్స్ అని పెట్టుకుంటున్నాము. అవి నైట్ కూడా కొంచెం ఆక్సిజన్ ఇస్తుంటాయి, అంతే తప్ప కార్బన్ డైఆక్సైడ్ ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ అనేది అలాంటిది ఏం లేదు. శాస్త్రీయంగా అలాంటి దానికి ఆధారం ఏమీ లేదు. ఏ ప్లాంట్ అయినా కూడా ఆక్సిజనే ఇస్తుంది. కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజనే ఇస్తుంది. కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని గ్లూకోజ్ కానీ స్టార్చ్ రూపంలో వాటిని ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. ఒక రకంగా మనం తినేదంతా కార్బన్ డైఆక్సైడ్ అనమాట, కార్బన్ అనమాట మనం తినే ఆహార పదార్థాలన్నీ కూడా. అందులో ఎటువంటి డిస్కషన్ లేదండి. అందులో మాత్రం శాస్త్రీయ ఆధారాలు లేవు. ఏ ప్లాంట్ కూడా కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేయదు. మామూలుగా అవి కూడా రెస్పిరేషన్ అంటే మన శ్వాసక్రియలో భాగంగా రిలీజ్ చేస్తాయి తప్ప పర్టికులర్గా ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ వదిలేయడం అంటూ ఏముండదు. ఏ ప్లాంట్ అయినా అంతే ఆ రూపంలో. ఈ విషయంలో మాత్రం ఏ ప్లాంట్ అయినా సేమే అండి. మేము చెప్పేది అంటే ఇకలాజికల్ ఇంబ్యాలెన్స్ అవుతుందండి, పర్యావరణ అసమతుల్యత ఏర్పడుతుంది, బయోడైవర్సిటీ పరంగా అసమతుల్యత ఏర్పడుతుంది. ఇప్పుడు conocarpus విషయంలో ఎందుకు మాట్లాడుతున్నామంటే వందల వేలు నాటారండి, పదుల సంఖ్యలో నాటితే ప్రాబ్లం ఉండకపోయేది. వందల వేల సంఖ్యలో నాటేసరికి మేము మాట్లాడాల్సి వచ్చింది. మన స్థానికమైన మొక్కలు ఉన్నాయి కదా అట్లా. ఇది రకంగా స్థానికత లాంటిదే.
ఉమ్.
మన దగ్గర ఉండే యూత్కి జాబ్స్ ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇస్తే బాగుండదు కదా. ఆ రకంగా చెప్పిస్తే చెప్తే అర్థమవుతుంది జనాలకి, మన కామన్ మ్యాన్కి. కాబట్టి స్థానికంగా చాలా మంచి బ్యూటిఫుల్ మొక్కలు ఉన్నాయి. చెప్పాను కదా, పారిజాతం ఉంది, కానుగ ఉంది, రేల ఉంది, చాలా చాలా ప్లాంట్స్ ఉన్నాయండి. మంచి షేడ్ ఇచ్చే ప్లాంట్స్ ఉన్నాయి, ఫ్లవర్ ఇచ్చే ప్లాంట్స్ ఉన్నాయి, బర్డ్స్ని అట్రాక్ట్ చేసే ప్లాంట్స్ ఉన్నాయి, చాలా అద్భుతమైన మొక్కలు ఉన్నాయి. మనకి విశ్వవిద్యాలయ ఆచార్యులు ఉన్నారు, Osmania, Andhra university, Srikrishnadevaraya university, Kakatiya university, మన తెలుగు రాష్ట్రాల్లో మంచి మంచి ఆచార్యులు ఉన్నారు, బాటనీ ప్రొఫెసర్స్ ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు. వాళ్ళందరితో కమిటీ వేయండి, చక్కగా వాళ్ళందరూ చెప్తారు మనకి ఏ ప్లాంట్ మంచిది కాదు అని చెప్తారు, ఏ ప్లాంట్ లోకల్లో పెరుగుతుంది, మనకి ఏది మంచి వాయు కాలుష్యం తగ్గిస్తుంది, చేస్తుంది చెప్తారు. కమిటీ వేయండి, ఒక రిపోర్ట్ తయారు చేయండి, ఆ లిస్ట్ మనం ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. బయోడైవర్సిటీని కాపాడుకోవచ్చు, చక్కగా మనం ఎన్నో చేసుకోవచ్చు. ఇలాంటివన్నీ మేము చెప్తున్నాం అనమాట. అది మేడం ఇంకా
conocarpus అనేది ప్రకృతికి, ప్రజలకి, పర్యావరణానికి ఎంతో నష్టం చేస్తుంది. అది అందరి పాలిట విలన్ అన్న స్థాయిలో అయితే ఇప్పుడు చర్చ అనేది జరుగుతుంది. సరే, ఒక మొక్క అనేది మరీ అంత తీవ్ర స్థాయిలో నష్టం చేయకపోవచ్చేమో.
అవును అవును
conocarpus వల్ల జరిగే ప్రయోజనాలు ఏంటో చెప్పండి.
పాపం అది విలన్ కాదండి, మనం విలన్గా చేసాం అంతే. మనందరం కూడా, అంటే నేను కావచ్చు, అందరం ఉన్నాం ఇందులో, తెలిసి తెలియక దాన్ని ఎక్కువ సంఖ్యలో పెట్టి విలన్గా చేసాం. పాపం దాన్ని చేసిన పాపం ఏమి లేదు, దానివల్ల కూడా లాభాలు ఉన్నాయి. అది ఎందుకంటే దాని మామూలుగా ఆ కోస్టల్ ఏరియాలో పెరుగుతుంది కాబట్టి చాలా హార్డ్షిప్స్, అంటే ఎక్కువ సెరెనిటీ ఉంటుంది, సాల్ట్ వాటర్లో పెరుగుతుంది, ఆ ప్రతికూల పరిస్థితుల్లో పెరుగుతుంది కాబట్టి అవన్నీ తట్టుకొని మంచిగా పెరుగుతుంది. ఆ నిన్న చెప్పినట్టు వాళ్ళు సైంటిస్టులు చెప్పినట్టుగా, పెద్దవాళ్ళు చెప్పినట్టుగా అది కార్బన్ కూడా ఎక్కువ తీసుకుంటుంది, కార్బన్ డైఆక్సైడ్ కూడా ఎక్కువ తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి కోస్టల్ ఏరియాలో పెరుగుతుంది కాబట్టి కొన్ని అనుకూలతలు ఉన్నాయి అందులో, కాబట్టి చాలా స్పీడ్గా పెరుగుతుంది. స్పీడ్ ఎందుకు పెరుగుతుంది అంటే న్యూట్రియంట్స్ ఎక్కువ తీసుకుంటుంది, కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ శాతం తీసుకుంటుంది కాబట్టి చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. చూడడానికి అందంగా కూడా ఉంటుంది, conocarpus కోన్ షేప్లో ఉంటుంది కాబట్టి అలాంటి అనుకూలతలు కూడా ఉన్నాయి దానికి. ఇక్కడ దానికి వచ్చిన సమస్య ఏం లేదు, కాకపోతే అది పెట్టడం వల్ల మన బయోడైవర్సిటీకి ఇబ్బంది, మన స్థానికంగా ఉండే జీవ వైవిధ్యకు సపోర్ట్ చేయడం లేదు అనేది మా బాధ, అంతే తప్ప దాన్ని మనం విలన్గా చూడడం లేదు. దాన్ని నచ్చితే ఒకటిని పెట్టుకోండి, కానీ వందల వేల సంఖ్యలో పెట్టినప్పుడు మాత్రమే మనకు ఉన్నటువంటి పశు పక్షాదుల మీద ఎఫెక్ట్ పడుతుంది, వాటికి ఆవాసాన్ని కలగచేయదు, మన లోకల్ బయోడైవర్సిటీకి నిరాదరణ గురవుతుందని అనే బాధ తప్ప conocarpus గుడ్డిగా ఎవరు కూడా వ్యతిరేకించడం లేదు. అది అదే అది సమస్య అన్నమాట. దానిలో అనుకూలతలు ఉంటాయి, ప్రతి ప్లాంట్ కూడా మెడిసిన్ వాల్యూ ఉంటుంది, యాంటీ డయాబెటిక్ యాక్టివిటీ ఉంటుంది. ఈ సృష్టిలో ప్రతి మొక్క కూడా మధుమేహాన్ని నివారించేటువంటి కాస్తో కూస్తో గుణం ఉంటుందని శాస్త్రవేత్తలు కనిపెట్టారు. ఇప్పుడు కాదు, చరక సంహితలో కూడా ఉంది, మన ప్రాచీన భారతీయ గ్రంథాలలో ఉంది, ఉంటుంది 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 మన డిఫాల్ట్ గా ఉంటుంది.
అంటే conocarpus కి కూడా ఔషధ గుణాలు ఉన్నాయంటారా?
మనకు చిన్నప్పుడు మనకు చెప్తుంటారు అమ్మమ్మలు నానమ్మలు, వేపాకు తినండి, కాకరకాయ తినండి, బెండకాయ తినండి, మధుమేహాన్ని అదే షుగర్ వ్యాధి లేదా డయాబెటిక్ ని తగ్గించుకోవడానికని అలాంటివి చాలా ఉంటుండే. ఉసిరికాయ తినమంటారు మనం డయాబెటిక్ పేషెంట్స్, అంటే ఇన్సులిన్ సెన్సిటివిటీ తగ్గించుకోవడానికి ప్రతి మొక్కలో ఉంటుందండి డయాబెటిక్ యాక్టివిటీ అనేది, యాంటీ మలే యాంటీ మనకి మైక్రోబియల్ యాక్టివిటీ అన్నిట్లో ఉంటుంది. దానిలో భాగంగానే conocarpus కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి మొక్క కూడా ఔషధ గుణాలు ఎంతో కొంత కలిగి ఉంటుంది. పర్యావరణ పరంగా అది ప్రకృతిలో ఉంటుంది కాబట్టి ఎంతో కొంత లాభాన్ని చేకూరుస్తుంది అది ప్రకృతికి, మానవాళికి, జంతు జాలానికి. మనం చెప్పిందంటే దానికి తక్కువ మోతాదులో నాటండి. ఇప్పుడు ఒకటి అర పెట్టుకుంటే ప్రాబ్లం కాదు కదా మేడం, ఇప్పుడు వందలు వందలు పెట్టారు మేడం, అది దానివల్ల సమస్య వస్తుంది. మేము చెప్పేది ఒకటే, బాటనిస్ట్గా లోకల్ ప్లాంట్స్ పెట్టుకుంటే ఆ ప్లేస్లో చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. నేను చెప్పిన పారిజాతం పెట్టండి, మంచి పూలు వస్తాయి, షేడ్ వస్తుంది, పక్షులు కూడా <clears throat> మకరందం అందుతుంది, నెక్టర్ మనకు వస్తుంది. పక్షులకు ఎందుకు పెడుతున్నాం అంటే పక్షులను మనకి పాలినేషన్ ఉంటుందండి, పరపరాగ సంపర్కం అంటాం తెలుగులో. అంటే పక్షులు కానీ బర్డ్స్ ప్లస్ ఇంకా ఇన్సెక్ట్స్ రావడం వల్ల తేనెటీగలు ఉన్నాయండి. తేనెటీగలు ఎట్లా తయారవుతుంది? హనీ హనీ తయారవడానికి ఒక హనీబీ ప్రతిరోజు ఒక టూ థౌజండ్ ప్లాంట్స్ను అది విజిట్ చేస్తుంది. మినిమం టూ థౌజండ్ ఎబో ఫ్లవర్స్ను విజిట్ చేస్తుంది. అది అది అందరికి తెలిసిన విషయమే. మరి ఫ్లవర్స్ ఉండాలంటే దీనికి ఫ్లవర్స్ ఉండవు కదా.
ఆ ఫ్లవర్స్ అంత అట్రాక్టివ్ కాదు, నెక్టర్స్ ఉండవు, దాంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మనకి స్థానికంగా ఉండే ఫ్లవర్స్ ఇచ్చే, ఫ్రూట్స్ ఇచ్చే ప్లాంట్స్ మనం నాటుకున్నట్లయితే వాటి మీద డిపెండెడ్ డిపెండెంట్ అయినటువంటి హనీ బీస్ కావచ్చు, లేకపోతే ఇతర బర్డ్స్ కావచ్చు, హమ్మింగ్ బర్డ్స్ కావచ్చు, ఎన్నో రకాల బర్డ్స్ ఉంటాయి, లేదా స్క్విరల్స్ ఉంటాయి, ఉడతలు ఉంటాయి, చాలా డిపెండెంట్ యానిమల్స్ ఉంటాయండి. అవన్నీ బతుకుతాయి కదా. conocarpus వల్ల వాటికి ఆవాసం తగ్గిపోతుందని మా బాధ. ప్లస్ ఫారిన్ ప్లాంట్ కాబట్టి లోకల్ కూడా ఈక్వేషన్ దెబ్బతింటుంది. ఇవన్నీ ఉన్నాయి. గుడ్డిగా మేము వ్యతిరేకించడం లేదు, అలా అని చెప్పి conocarpus తీసేయమనడం లేదు. ఇప్పుడు conocarpus డిస్కరేజ్ చేయండి, రానున్న కాలంలో నాటకండి వాటిని. అట్లా ఇప్పుడు ఉన్న వాటిని సమూలంగా తీసేయడం వల్ల నష్ట, దానివల్ల పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కొంచెం కొంచెం తీసేయండి, మళ్ళీ భవిష్యత్తులో నాటకండి. ఆ స్థానంలో లోకల్గా దొరికేటువంటి ప్లాంట్స్ని పెట్టండి, లోకల్గా జరిగేటువంటి ప్లాంట్స్ని పెట్టండి. వాటికి సలహాలు సంప్రదింపులు చేయడం మేము ఎప్పుడు కూడా రెడీగా ఉంటాము. మేము టెక్నికల్ సపోర్ట్ ఇవ్వడానికి బాటనిస్ట్గా మేము కానీ, ప్రొఫెసర్స్ కానీ, డిఫరెంట్ యూనివర్సిటీస్ కానీ అందరూ రెడీగా ఉన్నాము. మా సేవలు వినియోగించుకోండి.
అంటే ఇప్పుడు మీరు ఇంత చక్కగా విశ్లేషణ చేసిన తర్వాత క్లియర్ గా అర్థమైన విషయం ఏంటి అంటే, దీన్ని పరిమిత సంఖ్యలో ఉంచితే సరిపోతుంది. మరీ ఎక్కువగా పెంచడం వల్లే నష్టాలు జరుగుతూ ఉంటాయి. అందులోనూ ఇది విదేశీ మొక్క కాబట్టి ఇక్కడి పర్యావరణానికి, ఇక్కడి వాతావరణ పరిస్థితులకి కొంత అది సెట్ అవ్వట్లేదు.
అవునండి,
ఇక్కడ మనుషులు మనస్తత్వాలు, అలాగే పక్షులు, జంతుజాలం డిఫరెంట్ గా ఉంటాయి కాబట్టి ఇది కాస్త సెట్ అవ్వట్లేదు.
అవును,
అంటే ఇక మీదట దాన్ని నాటకుండా ఉంటే ఉంటే ఇప్పటికే అది బ్యాలెన్స్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
అవునండి, ఉంటుందండి, ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. భవిష్యత్తులో చేపట్టబడే ప్లాంటేషన్ ప్రోగ్రాంలో native plants, indigenous plants prefer priority ఇవ్వండి. దానివల్ల లోకల్గా ఉండే బయోటా అంటే మనకి ఫ్లోరా ఫానా కూడా బ్యాలెన్స్ అవుతుంది. బర్డ్స్ కానీ, ఇన్సెక్ట్స్ కానీ, ఈ స్క్విరల్స్ కానీ, ఇతర రెప్టైల్స్ కానీ బ్యాలెన్స్ అవుతాయి. అవి కూడా హ్యాపీగా ఉంటాయి కదా మేడం, వాటికి కూడా ఫుడ్ దొరుకుతుంది అంతే కదా మేడం. వాటి ఫుడ్ లేకపోతే అవి ఎట్లా ఉంటాయి? conocarpus మీద లోకల్ బర్డ్స్కి ఫుడ్ దొరకదు కదా.
అవును.
ఇప్పుడు మీరు ఒక ఒక ప్లాంట్ ఉంది, ఒక ప్లాంట్ ఉంది, మోదుగ చెట్టు ఉంది, లేకపోతే నేరేడు చెట్టు ఉంది, దానివల్ల అక్కడ ఉన్నటువంటి బర్డ్స్కి ఫుడ్ దొరుకుతుంది. ఆ ఫుడ్ వల్ల అక్కడ అవి హాబిటే హాబిటేట్ ఉంటుంది ఉంటుంది అవి ప్రిఫర్ చేస్తాయి మొక్క మీద మనం బతకాలి. అది ఎక్కువ మీద గుడ్డు పెట్టేవి కదా. ఆ మొక్క చెడ్డది కాదు, మొక్కను అధిక సంఖ్యలో నాటినప్పుడు దాని చెడు స్వభావం అనేది ఈ పర్యావరణ మీద పడుతుంది, స్థానిక పర్యావరణ ప్రభావం మీద. ఈ conocarpus స్థానంలో స్థానిక మొక్కలు నాటండి, అదే మా స్లోగన్.
అతి సర్వత్రా వర్జయేత్ అన్నట్టుగా ఎక్కువగా conocarpus మొక్కల్ని పెంచడం వల్ల నష్టాలు జరుగుతున్నాయే తప్ప పరిమిత సంఖ్యలో ఉండడం వల్ల పెద్దగా నష్టాలు ఏమీ లేవు అని చెప్పి డాక్టర్ Narasimha Murthy గారు చెబుతున్నారు. Sir, thank you so much. ముఖ్యంగా conocarpus మీద ఉన్న అపోహలు, భ్రమలను తొలగించి చక్కటి ఇన్ఫర్మేషన్ మాకు అందించినందుకు once again thank you so much.
Thank you.